నేను చిన్నతనం నుండి ఇప్పటి వరకు కోస్తా ప్రాంతంలో పుట్టి పెరిగిన దాన్ని. నా చిన్నతనంలో నీళ్లు లేక జొన్నలు రాగులు పండి మే పొలాలు భూములు ఉన్నప్పటికీ కూడా రైతులు ఆహారానికి ఇబ్బంది పడుతూ ఉన్న దశ నుండి ఇప్పుడు అదే ప్రాంతంలో వ్యవసాయ పంటలు వచ్చి అభివృద్ధి చెంది ఈ రెండు ఒక ఘర్షణ వాతావరణం కులాల మధ్య ఏర్పడడం ఈ అరవై ఏళ్ళు యాభై ఏళ్ల కాలంలో నేను స్వయంగా చూశాను. ఈ పరిణామం అంతా ఇట్లా జరగడానికి కోస్తా ప్రాంతంలో అభివృద్ధి అయింది, ప్రయాణ సౌకర్యాలు వచ్చి బ్రిటిష్ కాలం నుంచి అభివృద్ధి అయిందనుకున్న దశలో ఈ పరిణామాల్లో క్లాష్ వచ్చి కుల పోరాటాలు, కుల దళితుల మీద వాటి మీద దాడులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది ఎందుకు జరుగుతూ ఉంది, ఇంత వైరుధ్యము సమాజంలో, ఇంత కాంట్రడిక్షను ఎందుకు డెవలప్ అయింది అని చెప్పి నేను చాలా ఆలోచనలో పడ్డాను. ఎందుకనంటే కారంచేడు దాడి కానీ చుండూరు దాడి కానీ నా స్వయంగా నేను ఆ ఉద్యమాలు పాల్గొన్నదాన్ని, మా ప్రాంతం కూడా ఇది ఎప్పుడూ నా నాకు మదనగానే ఉంటూ ఉండేది. కనుక నేను ఆ పరిణామాలు రాయాలి అని చెప్పి అనుకుని నేను ఆ పరిణామాల గురించి ఒక దాదాపు ఒక నాలుగైదు సంవత్సరాలు, ఒక రెండు సంవత్సరాలు దాని స్టడీకే అన్ని ప్రాంతాలు పెట్టి అటు కృష్ణా జిల్లా, తెలంగాణ ఇటు అంతా కూడా వెళ్ళి దాన్ని స్టడీ చేసి నా చిన్నప్పుడు నేను చూసిన గ్రామాన్ని ఇప్పుడు నేను చూస్తున్నటువంటి గ్రామాల మీద ఆ సో ఆర్థికంగా, సామాజికంగా, సాంఘికంగా వచ్చినటువంటి పరిణామాలు ఎలా వచ్చినాయి, అది అంతిమంగా ఎట్లా దళితుల మీద దాడికి దారి తీయడానికి కారణమైంది అని చెప్పి ఆ నవలని ఒక చరిత్రని, నా ఈ అరవై ఏళ్ల కాలంలో ఒక చరిత్రని నేను రికార్డు చేసేటానికి ప్రయత్నం చేశాను. అది ఎంతవరకు సక్సెస్ అయింది పాఠకులు చెప్పాల్సింది. ఇక నవలలో వచ్చినటువంటి కథాంశం గురించి చెప్పాలి అని అంటే నవలలో మూడు తరాల మూడు తరాలు వస్తాయి. ఒకటి ఈ వెంకయ్య దగ్గర నుంచి కోట కోటమ్మ గా కోటయ్య గంగమ్మ తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆ అక్కడి నుంచి మూడో రెండో తరం వాళ్ళ కొడుకులు పరమయ్య వీళ్ళ దగ్గర నుంచి మూడో తరం వచ్చేటప్పటికి భాస్కర్ వీళ్ళ దగ్గరికి వస్తుంది. మూడు తరాల కథని దీనిలో చెప్పాను.
పర కోటయ్య గంగమ్మ తరం నాడు వాళ్ళు భూమి లేక కష్టపడి ఒక అరెకరం ఎకరం సంపాదించుకోవడం, అసలు వాటిల్లో కూడా పంటలు పండక అప్పులు పాలై ఒక దశలో అమ్మటం, మళ్ళీ ఒక దశలో కొనడం, ఇట్లా సాగిన వాళ్ళు రెండో తరం వాళ్ళ పిల్లలు వచ్చేటప్పటికి ఎలా అభివృద్ధి, ఎట్లా మనం అభివృద్ధిలోకి రావాలి అని చెప్పి అప్పటికే తెలంగాణ వైపు వనరులు కొంత ఉన్నాయి, అక్కడ భూమి చౌకగా ఉంది అని చెప్పి అనుకుని అటువే పరమయ్య లాంటి రెండో కొడుకు పరమయ్య తెలంగాణ వైపు వెళ్తాడు. ఇక్కడ బకింగ్హామ్ కెనాలు, అంతకుముందు వ్యవసాయానికి పనికిరాని బకింగ్హామ్ కెనాల్, ఒట్టి ప్రయాణానికి పనికొచ్చే బకింగ్హామ్ కెనాలు త నీళ్లు పై దానిలో ఇది పెరగడం, వేగం పెరగటంతో పల్లపు భూముల్లోకి కొంచెం ఈ నీళ్లు రావడంతో పొగాకు లాంటి, ముఖ్యంగా తొలి దశలో పొగాకు పంట వచ్చింది, టొబాకో వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు అక్కడ ఉండటం వల్ల టొబాకో వచ్చింది, రవాణా సౌకర్యాలు పెరిగినాయి, క్రమంగా నీళ్లు రావడం, నాగార్జున సాగరం రావడంతో వరి కూడా ఇట్లా వచ్చింది. అట్లా రెండో తరం వచ్చేటప్పటికి కుటుంబాలన్నీ కూడా కొంత సంపాదనలోకి వచ్చినాయి. మరీ సంపన్నం అయిన దశ కాకుండా కొంత వాళ్ళకు వాళ్ళకు సరిపోయే దశ నుంచి కొంత మిగులు ఏర్పడింది. ఆ దశలో వరి వచ్చింది, ట్రాన్స్పోర్ట్ కూడా పెరగటంతో రెండోది కూడా ఇటు తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి మిగులు కూడా కొంత ఈ వ్యవసాయ పంటల వల్ల, వరి, పొగాకు, మిర్చి వంటి వ్యవసాయ పంటల వల్ల కూడా మిగులు వచ్చి మూడో తరం వచ్చేటప్పటికి వాళ్ళు ఆధిపత్యం, రెండో తరానికి మొదటి తరానికి లేని ఒక ఆధిపత్య, అంటే అప్పటికీ కూడా ఒక ఆధిపత్యం ఉండి ఉంటుంది, కానీ ఆ ఆధిపత్యాన్ని ఐడెంటిఫై చేసే అంత స్థితి కాకుండా వాళ్ళు బతుకు తెరువు కోసం స్ట్రగుల్ ఉంటుంది అక్కడ. ఆ బతుకు తెరువు కోసం స్ట్రగుల్లో వాళ్ళు కులాల మధ్య అంతరం అయితే ఉంటుంది. ఆ అంతరంలో స్ట్ర ఆధిపత్యం కోసం కొట్లాటలు అనేది మనకు పెద్దగా కనపడదు. కానీ మూడో తరం వచ్చేటప్పటికి ఆధిపత్యం అనేది బాగా ప్రస్ఫుటంగా ముందుకొచ్చింది. మూడో తరం వచ్చేటప్పుడు వ్యాపారాలు వచ్చినాయి, మిగులు ఉండటంతో వ్యాపారాలు కూడా వచ్చినాయి. ఈ వ్యాపారాలు వడ్ల మిల్లులు, తొలి దశలో వడ్ల మిల్లులు, తర్వాత పొగాకు కంపెనీలు, ఈ రకంగా పెట్టి ఈ మూడో తరం వచ్చేటప్పటికి పట్టణాలకు వెళ్ళి వ్యాపారాలు కూడా చేశారు. ఈ వ్యాపారాలకి వచ్చినప్పుడు అట్లనే అదే సమయంలో ఇదే అభివృద్ధి కూలీలకు కూడా,
హలో.
అదే సమయంలో కూలీలకు కూడా కూలి పెరగటం, దా వరి వరి పెరగటం వల్ల, ఈ తర్వాత పొగాకు ఇవన్నీ రావడం వల్ల, ఇవన్నీ రావటం వల్ల వరి వాళ్ళకు కూడా కూలి పెరిగి, పైగా ప్రయాణ సౌకర్యం పెరగడం వల్ల వాళ్ళు చీరాల లాంటి చోటకు వెళ్ళి కొంచెం పనులు చేసుకోవటం, దీంతో వాళ్ళు ఒక ఆత్మవిశ్వాసాన్ని, కొంత సంపాదనని, అంతకు ముందులాగా ఆకలి కోసం నిరంతరం పని చేయాల్సినటువంటి అవసరాన్ని, అంటే వాళ్ళు ఒక్కటే చెప్తారు, మీరు ఎలా పనిచేశారు అని అంటే.
మేము చీకటి ఈ అరచేతిలో గీతలు కనపడకుండా ఉండటమే మాకు టైం గుర్తండి. చేలో ఉండగా ఈ అరచేతిలో గీతలు కనపడకుండా ఉంటే అప్పుడు లేవాలి, మేము అలా చేసేవాళ్ళండి మా పెద్దవాళ్ళు అని ఆ పెద్దవాళ్ళు కూడా చెప్పినటువంటి క్యారెక్టర్స్ ఉన్నాయి దానిలో. అంత అలాంటి సమయంలో ఇటు కూలి వాళ్ళకి కూలి పెరిగింది, ఇటు వీళ్ళకి లంపెన్ ఈ వ్యాపారాల వల్ల కూడా ఇటు ఈ రావటంతో కూలి వాళ్ళు బయటికి వెళ్ళి పని చేసుకుంటున్నారు, ఆత్మవిశ్వాసంతో ఉంటున్నారు అనేది సహించలేని స్థితికి రైతు మూడో తరం అగ్రకులాల వాళ్ళు రావడం ఇది కాంట్రడిక్షన్కి దారితీసింది. అంటే ఒక అసహనం అన్నమాట. వాళ్ళు కూడా చదువుకుంటున్నారు, ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తున్నారు, బయటికి వెళ్ళి పనులు చేసుకుంటున్నారు, మన మీదే ఆధారపడి ఉదయం నుంచి సాయంకాలం దాకా మన మీద చాకరీ చేయకుండా స్వతంత్రంగా పని చేసుకోవడానికి కావాల్సినటువంటి మార్కెట్ వాళ్ళకు కూడా ఏర్పడిందనే ఒక అసహనం ప్రబలి కారంచేడు లాంటివన్నీ కూడా, కారంచేడు కానీ చుండూరు కూడా అదే పరిస్థితి. చుండూరు కూడా అట్లనే వాళ్ళకి రైల్వే ట్రాక్ రావడంతో గ్యాంగ్ మెన్లు ఉద్యోగం రావడం, ఆ గ్యాంగ్ మెన్లు ఉద్యోగం రావడంతో స్వతంత్రంగా బతకడం, వాళ్ళు యువతరం అంతా వాళ్ళు స్వతంత్రంగా బతకడం వల్ల ఏమైందంటే వాళ్ళ పిల్లల్ని అందరినీ చదివించుకుంటుంటే ఈ రైతుల పనులకు వెళ్ళేవాళ్ళు, కసు ఊడ్చేవాళ్ళు, గేదెలను మేపేవాళ్ళు, గొడ్ల దగ్గరికి పోయేవాళ్ళు లేక వాళ్ళు అక్కడి నుంచి ప్రారంభ మనకి మనకి చాకరీ చేయకుండా వీళ్ళు చదువుకుంటున్నారు అనేది ఈ పల్లె ఇక్కడ సహించక ఈ ఆ దాడులు ముఖ్యంగా ఈ రెండు చోట్ల మాత్రం ఆత్మ దళితుల ఆత్మవిశ్వాసం మీద, దళితులు స్వతంత్రంగా బతకటం మీద వ్యతిరేకంగా వచ్చినటువంటి ఈ కోస్తా జిల్లాల్లో వచ్చినటువంటి దాడులకి ఇంత నేపథ్యం ఉంది. ఆ నేపథ్యం నుంచే ఈ మొత్తం కథను కూడా ఎట్లా పరిణామం జరిగింది, దీనిలో ఏ ఏ మార్పులు వచ్చినాయి, నీళ్లు పెరగటం వల్ల ఎట్లా వచ్చింది, అట్లా ప్రయాణ సౌకర్యాలు రావడం వల్ల ఎట్లా వచ్చినాయి, వర్తక పంటలు రావడం వల్ల ఎట్లా వచ్చినాయి, ఈ మార్పుల్ని నేను చూసిన ఈ అరవై ఏళ్ల కాలంలో వచ్చినటువంటి మార్పుల్ని పల్లెలో నేను దాన్ని దాని ఎకనామిక్స్ని, దానిలో చరిత్రని, కొంత సాంఘిక వివరాలను కూడా ఇవ్వడం జరిగింది. నా అనుభవం మేరకి నేను దాన్ని చిత్రించాను.